ఎటు చేసి దీన్ని ఎంత తొందర అయితే అంత తొందరగా భక్తులకు అందించాలనే ఒక దృఢ సంకల్పంతో రాత్రి పగలు కాకుండా ఒక్కొక్క రోజు 2-3 రోజులు నిద్ర లేకుండా పని స్టార్ట్ అయిందంటే అది మొదలైపోవాలి. ఈ ఆదివారం వచ్చిన భక్తులు నెక్స్ట్ ఆదివారం వస్తే టెంపుల్ చేంజ్గా ఉండాలి. దీంట్లో ఒక విచిత్రమైన విషయం ఏంటంటే ఇంత పెద్ద కన్స్ట్రక్షన్ జరిగినప్పుడు, ఇంత పెద్ద నిర్మాణం జరిగిన ఇన్ని రోజుల్లో ఏ రోజు అమ్మవారికి పూజలు ఆగలేదు, దర్శనం ఆగలేదు. ఇక్కడ వేరే ఏ యొక్క పూజారులు ఉండరు. ఈ అమ్మవారి ప్రత్యేకత ఏంటంటే ఈ అమ్మవారు ఏ గుళ్ళకి వెళ్ళినా మీరు దీపధూప నైవేద్యాలు, ఆర్తులు, అర్చనలు అనేక విధంగా పూజలు జరుగుతుంటాయి. ఇక్కడ మాత్రం ఒక ప్రత్యేకత ఏంటంటే పొద్దున ఆరతి, సాయంత్రం ఆరతి అంతే. ఇటువంటి పరిస్థితుల్లో కూడా కొన్ని లక్షల వేల మంది కోరికలు అమ్మవారు మొక్కులు తీరుస్తుంది. ఈ టెంపుల్లో 10,000 మంది వచ్చి దర్శనం చేసుకుంటే ఆ రోడ్డుపై నుంచి వెళ్ళే వాళ్ళు 1 లక్ష మంది డైలీ దర్శనం చేసుకుంటారు.